అందరికీ నమస్కారం. Welcome to Gulf Baba YouTube channel. So గత కొన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఈరోజు విషయం ఏంటంటే, ఒక్కోసారి మనం ఏదైనా సహాయం చేసి ఇరుక్కుపోయి ఇబ్బందులు పడుతూ ఉంటాం అన్నమాట. అలాంటి టాపిక్ ఏదన్నమాట. సో టాపిక్ ఏంటంటే, గత కొన్ని రోజులుగా చర్చనీయాంశంగా మారిన ఎడారిలో శివ అనే టైటిల్తో స్టార్ట్ అయిన telugu మీడియా ప్రభంజనంకు సంబంధించిన విషయాన్ని మనం ఇటు gulf నుంచి కూడా కొన్ని కోణాలు ఉన్నాయి. సో దాన్ని విశ్లేషించే కార్యక్రమం చేస్తాం అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనతో పాటు ఆ శివ ఎవరైతే ఆ విషయంలో కొంచెం హెల్ప్ చేశాడో అతను మనతో పాటు మన స్టూడియోలో ఉన్నాడు. సో నమస్తే జబీర్, బాగున్నావా?
నమస్తే అన్న.
ఏం పేరు నీ పేరు?
బాగున్నా. షేక్ జాబీర్ బాషా అన్న.
షేక్ జాబీర్ బాషా. సో షేక్ జాబీర్ బాషా గత కొన్ని రోజులుగా టిక్టాక్లో ఉంటూ తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకున్నాడు అనమాట. సో తను ఈ మధ్యకాలంలో ఒక అదే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికి హెల్ప్ చేసే కార్యక్రమంలో కొంచెం ఫేమ్ అవ్వడం జరిగింది. సో తనలోని అంటే తనలో కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేయండి అని చెప్పి రకరకాలుగా చెప్తుంటే నాకు కొంతమంది ఫ్రెండ్స్ నాతో వీడియో షేర్ చేయడం జరిగింది. సో ఆ ప్రాతిపదికన నిన్ను పిలిపించడం జరిగింది అనమాట యాక్చువల్లీ.
Thank you అన్న.
<laughs> సో ఓకే జబీర్, ఏంటి చెప్పు, అంటే ఏం జరిగింది, ఎలా ఏం చేసావు నువ్వు, నీ పాత్ర ఏంటి ఇందులో?
అన్న ఫస్ట్ అయితే టిక్టాక్‌లో వీడియో చూశానన్న నేను. ఏది ఇట్లా అతను పెట్టిన వీడియో అందరు చూసిందే. అందరు చూసినట్టే నేను చూసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రోల్ చేసేసిన దాన్ని first time.
Okay.
First time scroll చేసేసిన తర్వాత ఒక 10, 15 మంది నాకు షేర్ చేసినారనమాట టిక్టాక్‌లో. షేర్ చేసి అన్న ఇది ఫేక్ కాదు, ఇది నిజమే, ప్రెజెంట్ జరుగుతుంది ఇది. ప్రెజెంట్ జరిగిన విషయం ఇది అని చెప్పి షేర్ చేస్తే దాని తర్వాత చూసిన. వీడియో మొత్తం చూసినా అతని నెంబర్ ఇయ్యలేదు, లొకేషన్ చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఓకే సరే ఎట్లా నెంబర్ లేదు ఏం లేదు అని చెప్పి సైలెంట్ అయిపోయినా.
ఓకే.
అంటే మనసులో అయితే బాధ ఉంది, హెల్ప్ చేయాలని ఉంది, కానీ సైలెంట్ అయిపోయినా, మన దగ్గర ఆప్షన్ లేదు. దాని తర్వాత నాది యాక్చువల్గా డ్యూటీ టైం వచ్చి నైట్ 10 to morning 10.
Okay.
నాకు మార్నింగ్ 9:30కి ఆ మరుసటి రోజు మార్నింగ్ 9:30కి వేరే అతను ఫోన్ చేశాడు. వేరే అతను ఫోన్ చేసి ఇట్లా నువ్వు వీడియో పెట్టావు కదా, అప్పటికి నేను వీడియో పెట్టినాను.
అదే ఆ వ్యక్తి నీకు నాకు తెలిసిన వ్యక్తే కదా?
ఏదంటే అంతే అన్న.
పేరు చెప్పొద్దు, చెప్పు. ఓకే.
అప్పటికి నేను వీడియో పెట్టినాను. ఏం పెట్టినానంటే, అన్న నువ్వు ఎక్కడున్నా కూడా ఒకవేళ ఈ వీడియో చూస్తా అంటే నా నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను వీడియోలో, నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీరు లొకేషన్ పెడితే నేను వచ్చి పిలుచుకొని వస్తాను అని చెప్పి నేను వీడియో పెట్టినాను టిక్టాక్లో. సో ఆ వీడియో అనేది వేరే అతను చూశాడు. వేరే అతను చూసి ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేసి ఇట్లా నా దగ్గర నెంబర్ ఉంది, పోయి పిలుచుకొని వస్తావా అన్నాడు. నాకు ఇబ్బంది లేదన్నా, మీ నెంబర్ పెట్టండి, నేను మాట్లాడి లొకేషన్ వేయించుకొని పిలుచుకొని వస్తాను అని చెప్పి. ఆ టైంలో నా మైండ్ సెట్ ఎట్లుండిందో నాకు తెలీదు.
ఫోన్ నెంబర్ ఇచ్చాడు. నేను ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఫోన్ చేసిన.
హ్మ్.
ఫోన్ చేసిన తర్వాత లొకేషన్ రాదు అని చెప్పాడు.
హ్మ్.
నాకు పెట్టడం రాదన్నా అని చెప్పాడు.
హుహు. ఎవరు? శివ.
శివ అని అతను.
లొకేషన్ పెట్టడం చేత కాదు.
లొకేషన్ పెట్టడం చేత కాదు నాకు అని చెప్పాడు.
ఓకే. ఓకే. <laughs> ఓకే. ఆ!
రాదని చెప్పిన దానిక సరే అన్న నేను చెప్తాను, ఫలానా ఫలానా చెయ్యి అని చెప్పి చెప్తాను, నువ్వు అది చేస్తా ఉండు, నాకు లొకేషన్ వస్తుంది అని చెప్పి.
ఆ! ఆ! ఆ!
దాని తర్వాత అట్లా చెప్తా చెప్తా 1 అవర్ లొకేషన్ నేను పెట్టించుకున్నాను.
ఆ!
1 అవర్ లొకేషన్ పెట్టించుకున్నాను, Live location.
Live location. హ్మ్.
నార్మల్ పెట్టించుకుంటే అది ఎడారిలో చూపించదు కదా అని చెప్పి లైవ్ లొకేషన్ పెట్టించుకున్న తర్వాత బయలుదేరిపోయినాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అది యాక్చువల్గా 110, 115, 110 నుంచి 115 కిలోమీటర్ల దగ్గరికి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఎక్కడ జహరాన్?
జహ్రా నుంచి అబ్దల్లి, అతను ఉన్నది అబ్దల్లీలో, ఎడారిలో ఉన్నాడు.
ఓకే. అది ఏంటి అబ్దల్లి ప్రాంతం. ఓకే. ఆ! ఆ! ఆ!
జహ్రా నుంచి 110 నుంచి 115 కిలోమీటర్లు వచ్చింది.
సో, ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నువ్వు సొంతంగా చేశాననే దానికి కట్టుబడి ఉన్నావనమాట. అంటే ఇప్పుడు ఒకటి నేను టెక్నికల్‌గా మనం ఏందంటే టిక్‌టాక్‌లో నువ్వు కొన్ని వీడియోలు చెప్పడము, జనాల్ని అవేర్‌నెస్ చేయడం చూశాననమాట.
<clears throat>
అంటే ఆల్మోస్ట్ నాలాగా నువ్వు వీడియోలు చేస్తా ఉంటావు.
Thank you అన్న.
అర్థమైందా? సో, నీకు ఈ విషయం తెలీదా? ఎవరైనా ఇలా ఆపదలో ఉంటే టక్కుని ఎళ్లి ఆదుకోవచ్చు అని చెప్పి gulf దేశాల్లో అదొక నేరం కిందకొస్తదని చెప్పి నువ్వు ఆలోచించలేదా?
అది నేరం వస్తుందని అప్పుడు తెలియదు అన్న, పిలుచుకొని వచ్చేసిన తర్వాత తెలిసింది
ఆ! ఓకే. సో, ఇప్పుడు అంటే ఇప్పుడు కూడా సేఫ్ జోన్‌లో ఉండి నువ్వు ఏదైనా ఉండి టెక్నికాలిటీస్ ఏముంటాయో అది చూసుకొని కదా మనిషి చేయాలి.
ఇట్లా.
ఎందుకంటే దానికోసం ఒక వ్యవస్థ ఉంటది. దానికోసం పనిచేసే వాళ్ళు ఉంటారు.
అవును
సో, ఇప్పుడు నువ్వు అలా ఎళ్లి తీసుకొని రావడం అనేది ఓకే. ఎవరు తెలీదు. అంటే తీసుకొచ్చిన మనిషి నీ పేరు చెప్పలేదు. సో, అంటే నువ్వు చెప్పించలేదేమో అనుకున్నాను. కానీ అలా కాదు. నువ్వు పెట్టే వీడియోలు చూస్తుంటే ఆ శివ అనే వ్యక్తి నేను సేవ్ చేస్తే నా పేరు చెప్పలేదు అని కొంచెం పబ్లిసిటీ కోరుకున్న ఫీలింగ్ ఇలా అనిపించింది.
అన్న, నేను పబ్లిసిటీ కోరుకుంటా అనింటే అతన్ని పిలుచుకొని వచ్చేటప్పుడే నేను టిక్టాక్లో, యూట్యూబ్లో లైవ్లు పెట్టుకునిండు.
ఆ! ఓకే.
నేను ఫోటోలు తీసి నా ఫోటోలు ఎట్లయినా తెప్పించుకునిండు.
ఓకే.
నేను పబ్లిసిటీ కోరుకునింటే.
ఆ! మరి వీడియోస్ ఎందుకు పెడుతున్నావు మరి?
నేను పెట్టేదానికి కారణం ఏమంటే, అతను ఇక్కడ ఎట్లా మాట్లాడినాడో, ఎట్లా నేను చనిపోతాను, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి ఎట్లా మాట్లాడినాడు, అతను మాట్లాడిన ప్రతి మాట నా దగ్గర రికార్డు ఉంది.
<chuckles> హ్మ్. ఆ! హ్మ్.
ఏమేం మాట్లాడినాడు, ఏం కథ అని నాతో పర్సనల్గా మాట్లాడింది, రికార్డ్స్ ఉన్నాయి.
నీతో పర్సనల్‌గా మాట్లాడాడా? ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను india లో చేస్తున్న హంగామా అంతా ఇంత కాదు, అందరికీ తెలిసిందే.
ఓకే. యాహ్!
సో ఈ రెండిటికి నాకు వ్యత్యాసం కనిపించింది.
హ్మ్.
సో మనిషి అనేవాడు ఇట్లా ఉండకూడదు అనే ఉద్దేశంతో బయట పెట్టాలి ఇది ఖచ్చితంగా అని చెప్పి నేను నా వీడియోస్ చేస్తున్నా.
హ్మ్. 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 అంటే ఇప్పుడేంటి అంటే శివ అనేవాడు ఒక ఫేక్‌లా నిన్ను వాడుకొని india వెళ్ళిన తర్వాత ఫ్లైట్ ఫిరాయించాడు అంటావు.
నన్ను వాడుకోనంటే ఆ!
అంటే అదే నువ్వు నువ్వు అంటే నువ్వు స్పందించావు దానికి.
అంతే. అంతే అన్న.
కానీ నువ్వు కూడా ఏం తక్కువేం కాదు. నువ్వు కూడా ఒక విధంగా చెప్పాలంటే నీ కెరీర్ని పణంగా పెట్టి వెళ్ళి చేసావు కదా.
ఖచ్చితంగా అన్న. నేను బయలుదేరేటప్పుడే నేను మా అమ్మా, నాన్న
సో ఓకే. కానీ నువ్వు కాదు, అతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఒక వ్యక్తి ఇచ్చాడు. ఓకేనా? ఆ వ్యక్తి చెప్తే నువ్వు వెళ్ళావు.
అవునన్న.
అర్థమైందా? మరి నువ్వు ఆ వ్యక్తికి కూడా క్రెడిట్ ఇవ్వాలిగా, ఎవరైతే చెప్పాడు ఆ వ్యక్తి.
అంటే ఆ అన్న ఏమంటున్నాడంటే నా పేరు బయటికి పెట్టొద్దు. అంటే అతను ఎట్లా ఆలోచించాడో నాకు తెలీదు. అసలు మేమిద్దరం మాట్లాడుకుంది కూడా ఫస్ట్ పాయింట్ అదే. మనం బయటికి రాకూడదు.
ఓకే.
మనం చేసిన పని ఉండాలి. మనం బయటికి రాకూడదని మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
బట్ ఈ ఇంటర్వ్యూస్ అన్నీ చూసిన తర్వాత నా నా మనసు ఆగట్లేదు ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
అరే! మనం ఇంత ఇంత లైఫ్ రిస్క్ చేసి మనం ఒక అతన్ని హెల్ప్ చేసినాము.
హ్మ్.
అతను చూస్తే ఇప్పుడు అక్కడికెళ్ళి ఇట్లా మాట్లాడుతున్నాడు.
అవును. ఒకసారి అంటే అతను ఎందుకు నీ పేరు చెప్పడానికి కూడా అతను నిరాకరిస్తున్నాడు? నన్ను అక్కడి నుంచి ఎవరు తీసుకొచ్చినారంటే చెప్పేదానికి.
అది తెలీదన్న.
ఆ!
అది ఇంక అతని
అంటే మీరు ఫోను చేసి అడిగారంటగా, ఇట్లా మా వోడి పేరు చెప్పు, లేదంటే నా పేరు ఎందుకు చెప్పలేదు నువ్వు అని అడిగినా కూడా చెప్తాను చెప్తానని చెప్పి ఫోటోస్ పంపించండి అది ఇది అని చెప్పి కూడా నిరాకరించినాడంట. ఎందుకని?
నేను నా పేరు చెప్పు అని చెప్పి నేను ఎక్కడా చెప్పలేదన్న.
ఆ!
ఫోను చేసి అన్న అందరికి ఫోటోలు ఎందుకు ఇస్తున్నావు?
హ్మ్.
అది కూడా రికార్డ్ ఉంది.
హ్మ్. ఆ! ఓకే. అది కూడా వీడియో చూసాను నేను. ఆ!
ఫోటోలు ఎందుకు ఇస్తున్నావన్నా, బయట బాలేదు ప్రపంచము.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నావు? ఎవరి పేర్లు చెప్పొద్దు. నువ్వు పోయినావు ప్రశాంతంగా పోయినావు.
హ్మ్.
ప్రశాంతంగా ఉండు భార్య పిల్లలతో అని చెప్పి చెప్పిన.
సరే జబీర్, ఒక విషయం అడుగుతున్నా. అంటే అతని విషయంలో నువ్వు నేనేందంటే జనాలు కూడా ఏంటంటే జనాలు ఏ వీడియో అయితే బయటకు వస్తుందో అదే నిజం అనుకొని దాన్ని నమ్మి దాని వెనకుండే వ్యాఖ్యానాలే చేస్తారు. ఇప్పుడు నాకు కూడా ఈవెన్ నిన్న ఒక వీడియో పెట్టినా కూడా ఆ వీడియోలో కూడా నా కింద నువ్వు ఎవడో ఎడారిలో ప్రాబ్లంలో ఉంటే నువ్వు వీళ్ళు కాపాడవు కానీ ఇలాంటి హోటళ్ళు గీటలు తిరుగుతా అంటావు. నాకు అసలు విషయం తెలుసు. ఏంటంటే కాపాడాలంటే మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళి ఇక్కడ మనం వీర విహారంగా చేసి చేయలేం.
పోలేము. పోలేము.
నువ్వు చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు. తప్పు అంటే ఏంటంటే కొన్ని మోరల్ వాల్యూస్ ఉంటాయి. సో దానికి ఓకే కట్టుబడి చేసావు కాదనట్లే, కానీ ఇది gulf అనమాట.
ఖచ్చితంగా.
ఇప్పుడు నీ జీవితం పొరపాటున ఏదైనా జరగరాని జరిగిందనుకో, ఆ కువైట్ అతను ఎవరో ఒక సంబంధం లేని మనిషి మనోడిని తీసుకెళ్ళిపోయాడని చెప్పి నీ మీద కేసు పెడితే ఏమవుతుంది నీ పరిస్థితి?
ఖచ్చితంగా.
అర్థమైందా? సో ఇవన్నీ బయటపడ్డాయి కాబట్టి అంత క్షేమంగా జరిగిపోయింది కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. సో ఇప్పుడు నువ్వేంటి అక్కడికి వెళ్ళి వాడు నా పేరు చెప్పలేదనేది నీ అలిగేషన్.
నా పేరు చెప్పలేదని కాదన్న. అతను కువైట్‌ని చాలా దుర్భాషలాడుతున్నాడు.
ఓకే.
కువైట్‌లో ఇట్లుంటది, కువైట్‌లో అట్లా. అతను ఉన్నింది ఎన్ని రోజులన్నా? 40 రోజులు.
ఓకే.
40 రోజులుండి నీకేం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు?
సో ఒకటేంటంటే చూడు, ఒకటి నేను కూడా కొంచెం స్టడీ చేశాను.
20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ.
ఆ అబ్బాయి వచ్చి అది ఎక్కడ వాయిల్పాడు దగ్గర ఏదో ఊరని చెప్పారు.
అదే ఊరో నాకు తెలియదు అన్న.
ఊరు తెలియదు. ఆ ఊర్లో ఏంటంటే అబ్బాయి ఫుల్ అప్పులు చేశాడు, పని బాట చేసే వ్యవహారం టైప్ కాదు. తర్వాత ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్య వాళ్ళు ఇంత ఏదో అప్పులు ఉంటే ఊరంతా అప్పులు అంటారు. కొన్ని ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు ఊరోళ్ళు వచ్చి అప్పులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
చెప్తున్నారు అప్పులు ఉన్నాయని చెప్తున్నారు.
సో ఇప్పుడు ఏంటంటే వీడియో వైరల్ అవ్వడం, వీడియో ముఖ్యంగా ఎందుకు వైరల్ అయిందంటే తెలుగుదేశంకి సంబంధించిన లోకేష్ గారు రీట్వీట్ చేయడం, అదే ట్వీట్ చేయడం వల్ల అది కొంచెం ఇష్యూగా మారింది.
ఖచ్చితంగా అన్న.
ఓకేనా? సో ఇక్కడ రాజకీయ కోణం ఎందుకంటే నీకు ఎవరైతే తీసుకురమ్మని చెప్పాడో ఆ వ్యక్తి తెలుగుదేశం వ్యక్తి.
అది మనకు తెలియదు అన్న,
తెలుగుదేశం వ్యక్తి తెలిసిందే, పక్కా అందరికీ తెలిసిందే, ఆ వ్యక్తి తెలుగుదేశం వ్యక్తి. కానీ ఎవ్వరు కూడా కువైట్లో రాజకీయ పరంగా క్లెయిమ్ చేసుకోలేదు, మేము కాపాడాం మేము చేసామని చెప్పి ఎవరు స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇచ్చారు ఎవరన్నా?
అది మీకే తెలియాలన్న. ఇంకా
నువ్వే చెప్పావు, నువ్వే నేనే చేశానని నువ్వు చెప్పావు. ఎవరు వచ్చి బయటకు వచ్చి చెప్పలే ఓపెన్గా మేము అది చేసామని. సో దాంట్లో ఏంటంటే నీకంటే
మేము అది చేసామని ఎవరు చెప్పుకోలేదన్న.
ఎవరు చెప్పారు?
బట్ ఆంధ్రా నుంచి పేపర్లు చూసుకోండి, నేను రాజకీయ పరంగా మాట్లాడట్లేదు, పేపర్లు తెప్పించుకొని చూడండి, మీకు తెలుస్తుంది.
ఓకే, నాకు తెలియదు, చెప్పు, ఎవరు చెప్పు, చెప్పేది ఓపెన్గా చెప్పు.
పేర్లు ఎందుకులే అన్న, మళ్ళీ చెప్పుకున్నారు ఖచ్చితంగా.
ఎవరు అంటే పేపర్లో చేసుకున్నారు ఎవరు, వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు మేము కాపాడింది చేసిందని చెప్పి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే అఫ్కోర్స్ ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం చొరవతో కాపాడినారు, అది ఇది అని వస్తాయి.
ఆ రాజకీయాలతో నాకు సంబంధం లేదన్న. అది టీడీపీ ఉన్నా వైసీపీ ఉన్నా ఏదున్నా కూడా నేను చేయాలనుకునింది నా మనసుతో నేను చేసిన. నా ఉద్దేశం చూసి దేవుడు కూడా ఆ కఫిల్ని కొంచెం మంచోడే పెట్టినాడు, లేదంటే
అవును. యాక్చువల్లీ జరిగిన దాంట్లో ఎక్కడ కూడా ఆ కువైట్ వాళ్ళది కానీ అతను తప్పులేదు.
లేదు.
నీకు వచ్చిన తర్వాత నీ పరిస్థితి నీకు సెట్ అవ్వలేదు, సో వెళ్ళిపోయావు, వెళ్ళిపోయింది.
అంతే.
ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు చాలా కొన్ని 24 సంవత్సరాల కువైట్ ఎక్స్పీరియన్స్లో కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఇంటికి పంపించిన సోషల్ వర్కర్స్ ఉన్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళని పంపించిన వాళ్ళు ఉన్నారు. ఏదో వెళ్ళేటప్పుడు ఏదో ఎయిర్పోర్ట్లో ఫోటోలు తీసుకుంటారు, పెట్టుకుంటారు. ఇక్కడ ఎందుకు ఇంత సెన్సేషన్ క్రియేట్ అయిందంటే అతను తెలివిగా ప్రవర్తించాడు, అర్థమైందా?
ఇక్కడ ఉన్నంతసేపు ఇక్కడ మాటలు మాట్లాడినాడు, వెళ్ళిన తర్వాత మాట మార్చేసినాడు.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏంటి నువ్వు వచ్చి ఎడారిలోకి వచ్చి నిన్ను అంత టార్చర్ పెట్టారు, ఇంత టార్చర్ పెట్టాడు, నన్ను చంపేశారు, పొడి చేశారు, తినేసారు, ఓకే, అన్ని పెద్ద డైలాగులు వేస్తున్నావు. So at the same time ఎవడైతే టీవీలో ఇంటర్వ్యూ చేస్తున్నాడో కొన్ని లక్షల మంది ఇక్కడ బతుకుంటున్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు కదా ఇక్కడ.
ఉన్నారు కదా. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ అన్న, అతను కువైట్లో 67 డిగ్రీలు ఎండ ఉందని అంటున్నాడు.
ఓకే.
ఒక పెద్ద ఛానల్ ఇంటర్వ్యూ చేసింది అతన్ని.
ఓకే.
అంత పెద్ద ఛానల్ మీరు ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీరు గూగుల్ చేసి ఎత్తుక్కోలేరా?
అవన్నీ వేస్ట్లే. ఎందుకంటే సెన్సేషన్ కోసం ఏదైనా చేస్తారు. ఇప్పుడు మనం కూడా ఏదైనా అవాస్తవాలు మాట్లాడి అబ్బా అవాకులు చవాకులు పడి మనం కూడా చేయొచ్చు, అలా కాదు కదా. సో ఒక ఇది ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ట్రెండింగ్ టాపిక్ ఒక 10 రోజులు ఆయన పట్టుకుంటారు, టక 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 ఛానల్ అన్నీ ఇంటర్వ్యూ చేస్తారు.
అదే.
తర్వాత ఇక్కడ నాశనం ఏంది, ఎవడు బతుకు? రేపు పొద్దున్న నుంచి రేపు పొద్దున ఏం చేయాలి నువ్వు?
నీ బతికే.
నీ ఊర్లో ఎవరైతే అప్పుల వాళ్ళు ఉండారో వాళ్ళు వచ్చి గమ్మున బాబు నువ్వు వచ్చి పడతారు.
పడతారు.
తర్వాత నీ పని నువ్వు చేయాలి. సో ఏంటంటే ఇదంతా క్లియర్ కట్గా సోమరితనం, సోమరిపోతనం ఉండి కష్టపడే తత్వం లేని వాళ్ళు ఇక్కడ. అలాగే మీరు ఒకసారి సౌదీ అరేబియాలో లింగన్న అని ఒక తెలంగాణ అతను ఉంటాడు, చూసావా వీడియోస్?
ఖచ్చితంగా అన్న.
కానీ ఎవరైనా కావాలంటే చూడండి, లింగన్న
చూశాను. ఎంత స్పోర్టివ్‌గా, ఎంత కామెడీగా వీడియోలు చేస్తారంటే
దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి అతను ఆ ఎడారిలో మన కువైట్లో కూడా చాలామంది అబ్దలీ ప్రాంతంలో, వఫ్రా ప్రాంతంలో కొన్ని వేలల్లో అలాంటి పనులు చేసేవాళ్ళు ఉంటారు.
ఎడారిలోనే ఉన్నాడు. ఉన్నారు. నాకు అదే అన్న, నాకు అంటే ఇక్కడ ఇన్ని వేల మంది బతుకుతా అంటే నువ్వు పోయి ఆడికి పోయి దీన్ని చెడ్డని చెప్పేస్తే అంటే మేము కూడా ఇక్కడే తింటున్నామన్న. మేము కూడా ఇక్కడే తింటున్నాం. ఇక్కడ సంపాదిస్తేనే మా పిల్లోళ్ళు కూడా తింటున్నారు ఇంటి దగ్గర.
అవును, కరెక్ట్.
మా అమ్మ నాన్న గాని
దానికి నేను 100% నేను కూడా కువైట్ అనే దేశాన్ని చెడ్డగా చూపించడం అనేది నేను కూడా ఏమంటారు, అంగీకరించను. ఎందుకంటే ఓకే, కష్టపడే వాళ్ళు ఉండారు, సక్సెస్ అనే వాళ్ళు ఉండారు, వాళ్ళ టైం బాగలేక ఇబ్బంది పడే వాళ్ళు ఉండారు, రకరకాలు ఉంటాయి. ఏంటి ఇండియాలో లేదా కష్టపడే వాడికి ఇప్పుడు ఈవెన్ కూడా ఇండియాలో కష్టపడి బతికే వాళ్ళు ఉన్నారు.
ఇండియాలో కూడా కష్టపడుతున్నారు.
ఇక్కడికి వచ్చినా కూడా ఏంటంటే మన వాళ్ళు ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ కువైట్లో దిగగానే ఎయిర్పోర్ట్లో పెద్ద గోను సంచి తీసుకొని ఇంకా దినార్ నోట్లు ఏరుకుంటూ వెళ్ళిపోవడం అని ఫీలింగ్లో ఉంటారు. అలా కాదు, జీవితం ఎక్కడికి వెళ్ళినా కూడా కష్టపడి సాధించాల్సిందే. సో ఇంకా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు శివాకి, ఏం చెప్పాలనుకుంటున్నావు ఈ వీడియో పరంగా?
అన్నా ఇప్పుడు దాకా అయితే జరిగిందైతే జరిగిపోయింది. నీ మనసుకు నీ మనసుకు తెలుసు. నీకేం జరిగింది? ఎట్లా పోయినావు? అక్కడికి పోయి ఎట్లా మాట్లాడుతున్నావు? ఇవన్నీ నీకు తెలుసు. కువైట్‌ని తప్పుగా మాట్లాడడం అనేది చాలా తప్పన్న. నా పరంగా.
ఓకే.
సో, అదొక్కటి నువ్వు ఆలోచించుకొని నీ జీవితంలో ఇంక నువ్వు బాగుంటావని చెప్పి నేను అనుకున్నా. అంతవరకే గాని
మళ్ళా వస్తాడేమో కువైట్కి.
తెలీదన్నా.
<laughs> మళ్ళా వస్తే మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకొస్తావా? <laughs> సో కొన్ని అంటే సోషల్ మీడియాలో ఏంటంటే జబీర్, చూసిన ప్రతిదీ మనోళ్ళు నిజమనే అనుకుంటారు. సో కాబట్టి ఆ వీడియో చూసిన ఫస్ట్ రోజే నేను కొన్ని అక్కడ అతను మాట్లాడేదానికి సిచ్యువేషన్కి సింక్ అవ్వలేదు. బాగా గమనించు ఫస్ట్ వీడియో, ఓకేనా? మనం టక్కని ఒక నిర్ధారణకు రాకూడదు.
ఖచ్చితంగా.
సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే అలాంటి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి ఎయిర్పోర్ట్కి. అంటే ఒక మనిషిని అలా ప్లేస్లోంచి తీసుకురావడానికి నువ్వు చేసిన అక్షరాలు తప్పు యాక్చువల్లీ, అర్థమైందా?
ఖచ్చితంగా అన్న.
సో అది కూడా శిక్షార్హం అనమాట. అది కొంచెం ఏదంటే కొన్ని పోలీసులు కానీ ఎంబసీ దృష్టికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా నీకు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఇంకోసారి తెలివిగా ఏదైనా చేయాలంటే అలా తెలివిగా చేయాలి, కానీ ఇలా చేసి ఇరుక్కుపోవద్దు.
ఖచ్చితంగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తమ్ముడుగా నా సలహా ఒకటి.
Thank you అన్న.
ఇప్పుడు ప్రతిరోజు ఎంబసీ కాడికి వెళ్తే ఎంబసీలో 15 నుంచి 20 మంది ఇంట్లో నుంచి పారిపోయిన వాళ్ళు, ఇలా సమస్యలు ఉండేవాళ్ళు ఎంతోమంది వస్తున్నారు. సో ఎవరైనా రియాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు అక్కడికి వచ్చి హెల్ప్ చేయండి, అర్థమైందా? So this is not the way. ఎక్కడో ఎవరో ప్రాబ్లం ఉంటే అతనేది తెలివిగా ఏదో వీడియో పెట్టి దాన్ని ఎన్కాష్ చేసుకో అయిపోయింది.
అది హైప్ అయింది.
సో అది కొంచెం ఆంధ్రప్రదేశ్లో న్యూస్లో చర్చాంశం కావడం వల్ల కొంచెం ఇదైపోయింది అనమాట. సో కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా అంటే కొంతమంది చాలా బాగా రియాక్ట్ అయ్యారు, ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. ఏంటంటే నేను ఎడారిలో పనిచేస్తున్నాను, సో నీకు చేత కాకపోతే మేమందరం చేతకాని వాళ్ళం కాదు అని చాలామంది బాగా మాట్లాడారు.
అవును.
సో ఇప్పుడు ఈ నీకు ఎవరైతే హెల్ప్ చేశాడో ఆ వ్యక్తిని గురించి కూడా చెప్పాలి కదా నువ్వు, అజ్ఞాత వ్యక్తి అయినా కానీ thanks చెప్పాలి కదా మరి.
Thanks ఖచ్చితంగా చెప్పాలన్నా. ఎందుకంటే ఒక ప్రాణము మనం కాపాడినామంటే నా వెనక ఇంకొకరు ఉన్నారు. సో అతను నేను పార్టీ పరంగా చెప్పట్లేదు, క్యాస్ట్ చూసి చెప్పట్లేదు, రిలీజియన్ చూసి చెప్పట్లేదు అన్న. ఇవేదన్నా చూసింటే నేను అసలు అతన్ని కూడా పిలుచుకొని వచ్చేవాడిని కాదు. ఈ పార్టీలంట, క్యాస్ట్లంట, రిలీజియన్లంట అని చూసింటే నేను అతన్ని కూడా పిలుచుకొని వచ్చేవాడిని కాదు. ఏ మనకెందుకులేరా భయ్యా అని వదిలేసి.
నేను అంటే సోషల్ మీడియాలో ఇంత హైప్ అయింది కదా, సో నాకు కొంచెం మంచి పేరు వస్తుందని ఒక సెల్ఫిష్ భావంతో చేసావంట అని నేనంటే ఏమంటావు దానికి?
ఖచ్చితంగా తప్పనే అంటాను.
ఎట్లా అంటే అలాంటప్పుడు రోజు ఎందుకు వీడియోలు పెడుతున్నావు ఆ విషయం మీద?
ఆ బాధ నేను తట్టుకోలేకున్నా అన్న.
అంటే బాధపడితే అంటే ఏదో చేశాను అయిపోయింది వదిలేయండి అన్నట్టు పెట్టాలి మరి. అతను నా పేరు చెప్పట్లేదు, తనతో మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, ఆ పేరు ఎవరికో వెళ్ళిపోతుంది అనే ఇది ఉంది కదా. ఇప్పుడు మా బేసిక్గా ఎవరైనా సరే చేసిన హెల్ప్ పక్కన వాళ్ళకి తెలియకూడదు అంటారు, అర్థమైందా?
పేరు
సో మరి ఒక హెల్ప్ చేసేసి నువ్వు సోషల్ మీడియాలో నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కావాలని చెప్పి చాటింపు చేసుకోవడమే కదా. అంటే కొంతమంది ఉంటారు అంటే సెంటిమెంటల్గా ఫీల్ అయిపోతారు, ప్రతి వీడియోకి ఓవర్గా రియాక్ట్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు నీకు అనుకూలంగా మాట్లాడుతూ ఉండొచ్చు. అది రేపొద్దునే తేడా కొట్టింది అనుకో, రేపొద్దునే ఇప్పుడు నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఈ టిక్ టాక్లో ఉండేవాడు ఎవడు వచ్చి నేను కాపాడు. సో కాబట్టి నీ బాధ్యత నీదే. సో కాబట్టి ప్రతిదానికి రియాక్ట్ అయ్యే ముందు లేదా ఏదైనా హెల్ప్ చేసే ముందు చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
ఖచ్చితంగా.
యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడండి ఏదైనా. సో యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తాం. So how is feeling?
ఖచ్చితంగా అన్న. Thank you so much దీనికైతే. ఏం చెప్తామన్నా మామూలే.
మొత్తానికి సాయం చేయడానికి ముందుకెళ్ళే ఒక మనిషి అంటే స్పందించిన మానవత్వానికి నిజంగా grateful to you Jabir.
Thank you.
కాకపోతే ఏంటంటే కొన్ని సూచనలు ఆచితూచి అడిగేయాలి. సో కాబట్టి ప్రతి దాంట్లో అలా దురుకుగా అంటే దురుసుగా ప్రవర్తించడం వల్ల ఒక్కోసారి నీకు కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అన్న.
సో దీంతో నీకు మంచి కనువింపు కలిగిందని నేను అనుకుంటున్నాను.
So ఓకే, సో మీరు కూడా ఎవరైనా సరే ఎవరికైనా ఒక హెల్ప్ చేయాలన్నా ఏదైనా చేయాలనుకున్నప్పుడు కూడా దాంట్లో ఉండే నెగిటివ్స్ పాజిటివ్స్ బేరీజ్ వేసుకుని 10 మందికి హెల్ప్ చేసే కార్యక్రమంలో ముందు ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా అన్న.
సో ఈ ఇంటర్వ్యూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you so much. Thank you Jabir. Thank you.
Thank you అన్న.
Thank you.